Thank you. Vallabhapuram ప్రజలు చూపిస్తున్న అభిమానానికి వందనం, అభివందనం. చూస్తా ఉంటే ఎక్కువ మంది మంచి ఇలా ఉత్సాహంగా నమస్కారం పెడితే ప్రతి నమస్కారం పెడుతున్నారు, చక్కగా నవ్వుతా ఉన్నారు. అక్కడక్కడ ఒకళ్ళిద్దరు కొంచెం సీరియస్ గా ఉన్నారు, ఇట్లా వెళ్ళిపోమంటున్నారు మమ్మల్ని. వాళ్ళకి అమ్మ మేమేమైనా పాకిస్తాన్ నుంచి వచ్చామా, బంగ్లాదేశ్ నుంచి వచ్చామా, మేము పక్క ఊరు వాళ్ళమే తల్లి, అంతగా బాధపడాల్సింది ఏమీ లేదు. మీకు కేవలం నమస్కారం పెడుతున్నాం, మీరు ఎవరికి కావాలంటే వాళ్ళకి ఎవరైనా ఓట్లు వేసుకోవచ్చు. కాస్త సరదాగా ఈవినింగ్ చల్లని గాల్లో నవ్వుకుంటా ముందుకెళ్తే అందరం హ్యాపీగా ఉంటాం. కానీ మనకు మనం కోపం తెచ్చుకుంటే మనకి ఆరోగ్యం ఇబ్బంది పడుతుంది. కాబట్టి నవ్వటం నేర్చుకోవాలి. ఇప్పుడు ఎవరైనా సరే ఎంత శత్రువు వచ్చినా కూడా మనం నవ్వాలి, అది మంచి పద్ధతి. అది ఒక్కటి ఓకే, అది తీసేద్దాం. సరే, సమస్యల్లోకి వస్తే నేను అంటే కొంతమంది అన్ని పార్టీలకు అభిమానులు ఉంటారు, తప్పు లేదు. అభిమానం అనేది ఎప్పుడు కూడా ప్రజలని, సమాజాన్ని ముందుకు తీసుకువెళ్లే విధంగా అభిమానం ఉండాలి. అంటే మన పిల్లలు ఈరోజు చదువుకొని బయటకు వస్తే ఒక ఉద్యోగం కల్పించే విధంగా అభిమానం ఉండాలి. అంతేగాని అభిమానం రాజధాని పూర్తిగా నాశనం అయిపోయినా, రాష్ట్రానికి ఒక మొండెం ఒక తల లేకపోయినా, రోడ్లు ఇంత ఘోరంగా ఉన్నా, ప్రతి గల్లీలో గంజాయి ఉన్నా, ఒక కెమికల్స్ తోటి ఆరోగ్యానికి హానికరమైనటువంటి మద్యం ఉన్నా, ఒక పోలవరం లేకున్నా మనం గుడ్డిగా కూడా ఎవరిని సమర్థించకూడదు. ఆ అభిమానం మంచిది కాదు. అలాంటి అభిమానం ఎవరికైనా సరే అనేది మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నా. ఇప్పుడు ఉద్యోగాల గురించి తీసుకుంటే రాష్ట్రంలో దాదాపు లక్షలాది మంది పిల్లలు ఈరోజు చదువుకొని బయటకు వస్తున్నారు. ఎవరైనా సరే ఈ రోజు ఫీజులు ఎంత ఉన్నాయో తెలుసు, అప్పులు చేసు ఆస్తులమ్మో మనం చదివిస్తున్నాం. వచ్చినప్పుడు బయటకు వచ్చినప్పుడు కనీసం ఒక మంచి ఉద్యోగం చూపించడం అనేది ప్రభుత్వాల బాధ్యత. ఈ రోజు మనం ఎన్ని ఉద్యోగాలు మనం కల్పించగలుగుతున్నాం అనేది అందరూ కూడా ఒక్కసారి ప్రశ్నించాలి. వీళ్ళందరూ ఎక్కడికి వెళ్ళాలి? హైదరాబాదా, బెంగళూరా, అమెరికానా? అమెరికా అయినా హైదరాబాద్ అయినా బెంగళూరు అయినా కొంతమందిని తీసుకోగలుగుతుంది, కానీ ఈ కోట్ల జనాభానికి ఎవ్వరు కూడా ఉద్యోగాలు ఇప్పించలేనటువంటి పరిస్థితి. కాబట్టి మనకు మనం ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఉద్యోగాలు తెచ్చుకోవాలి. ఎలా వస్తాయి ఇండస్ట్రీస్? దానంతట అవి ఎక్కడి నుంచి అయినా వస్తాయా? వ్యక్తులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, మంత్రులు కానీ విపరీతమైన శ్రమ చేస్తే ఒక ఇండస్ట్రీ వస్తుంది. ఒక కియా ఫ్యాక్టరీ తీసుకురావాలంటే అనంతపురంలో చంద్రబాబు నాయుడు గారు పడ్డ బాధ చాలా తక్కువ మందికి తెలుసు.
ఎందుకంటే ఎవరైనా సరే డబ్బున్న వాళ్ళు ఇంకా ఎక్కువ డబ్బు ఎక్కడ సంపాదించాలా, ఎంత త్వరగా సంపాదించాలా అని ఆలోచిస్తారు. వాళ్ళు కోరుకునేది హైదరాబాదో, బెంగళూరు, లేకపోతే ఢిల్లీయో ఇలాంటి ప్లేసులకి వెళ్ళి ఇండస్ట్రీలు పెడతారు తప్పించి కొత్తగా పుట్టిన అమరావతిలో లేకపోతే ఆంధ్రప్రదేశ్లోనో ఎవ్వరూ పెట్టరు. అలా పెట్టించాలంటే ఎవరో ఒక వ్యక్తి ఇనిషియేటివ్ తీసుకొని ఒక కఠోర శ్రమ చేయాలి. అలాంటిది 5 సంవత్సరాల్లో మీకు ఎప్పుడైనా అనిపించిందా నేను అడుగుతా ఉన్నా. ముఖ్యమంత్రి గారు ఏ రోజన్నా ఇంటి బయటకు వెళ్ళి ఏ ఇండస్ట్రీ వ్యక్తితో ఉన్నా మాట్లాడి ఒక ఇండస్ట్రీ తీసుకొచ్చింది ఉందా? పోనీ ముఖ్యమంత్రి గారు వెళ్ళలేరు, బిజీ. ఒక మంత్రి ఏమన్నా వెళ్ళొచ్చారా? ఎవరన్నా ఒక మంత్రి, చాలా మంది ఉన్నారు, ఒక్క మంత్రి ఒక ప్రాంతానికి వెళ్ళి ఇన్వెస్టర్ని కలిసి ఒక ఇండస్ట్రీ తెచ్చుకొచ్చింది మీరు ఎక్కడన్నా చూసారా? ఇవి రాకపోగా రాష్ట్రంలో ఎప్పటి నుంచో ఎంతో మంది కష్టపడి సాధించి పెంచిన పోర్టులు ఎవరో వేరే వాళ్ళకి అమ్మేశారు, నార్త్ ఇండియా వచ్చిన వాళ్ళకి లంచాలకి కక్కుర్తిపడి. ఈ రోజు చూస్తా ఉంటే అమెరికా లాంటి ప్లేసుల్లో ఇసుక కానీ పెట్రోల్ కానీ ఖనిజ సంపద అంతా కూడా ఇంపోర్ట్ చేసుకుంటారు వేరే దేశాల నుంచి. అంటే అమెరికాలో లేవని కాదు, ఎందుకు వాళ్ళ వాడరు అంటే వాళ్ళ సంపద అక్కడే ఉంచుకొని భావి తరాలకి 500 1000 సంవత్సరాలకు సరిపోను వాళ్ళ అన్నీ ఉంచుకొని వేరే దేశాల నుంచి దుబాయ్ నుంచి ఆయిల్ కానీ ఇట్లా ఇంపోర్ట్ చేసుకొని ఇవన్నీ సేవ్ చేసుకుంటారు. మరి మన దౌర్భాగ్యం, మన రాష్ట్రంలో ఉన్న ఇసుక మొత్తం తవ్వి వేరే రాష్ట్రాలకు పంపిస్తా ఉన్నాం. బాక్సైట్ దవ్వుతున్నాం, ఎక్కడ దొరికితే అక్కడ. నెల్లూరులో సిలికా దువ్వి ఎట్లా పడితే అట్లా అమ్మేశాం. ఇవన్నీ మన సంపద అంతా వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోతే ఎవరు దీంట్లో నష్టపోయేది? ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి. మరి మందు 60 రూపాయలు ఉండే మందు 200 అయింది. అంటే ఎందుకు అవుతుంది అంత ఫాస్ట్ గా, అంత రేట్ ఎందుకు పెరుగుతుంది మీరు చెప్పండి, ఆలోచించండి. మందు ఒక సంవత్సరానికి ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం ఎంత? 5%. మనం ఎంత 5 ఏళ్లలో ఎంత పెరగాలి? 5 5 25, 30 రూపాయలు. అంటే 60 రూపాయలు ఉండే మందు 90 రూపాయలు అవ్వాలి, మహా అయితే 100 రూపాయలు. 200, 300 ఎందుకు అవుతుంది? ఎక్కడన్నా వైట్ తీసుకుంటున్నారా? మొత్తం క్యాషే. ఆఖరికి తోపుడు బండ్ల మీద ఉన్న వ్యక్తులు కూడా డిజిటల్ పేమెంట్స్ తీసుకుంటుంటే, మందులు తీసుకుంటే ఇందులో అవినీతి లేదంటే ఎట్లా నమ్మగలం? దాన్ని మీరు సమర్థిస్తారా? జగన్మోహన్ రెడ్డి గారిని అభిమానించే వాళ్ళు ఇంత అన్యాయం దోపిడీ జరుగుతూ ఉంటే మీరు ఎలా సమర్థిస్తారు? ఇది పేదవాళ్ళ నుంచి దోచుకోవడం కాదా? రేపు జగన్మోహన్ రెడ్డి గారు పొరపాటున 99.99% రారు, 0.0001% ప్రకారం వస్తే లిక్కర్ 200 నుంచి 400 రూపాయలు అవుతుంది. ఇది వాస్తవం. ఎందుకంటే ఈ రోజు ఆయన ఎలక్షన్ లో ఖర్చు పెట్టే ఖర్చు, ఈ రోజు ఎలక్షన్ లో ఖర్చు పెట్టే ఖర్చు మీ రక్తం ద్వారా వెనక్కి తీసుకుంటారు. ఇది వాస్తవం, తెలుసుకోండి.
ఇట్లా నేను పెట్రోల్, సరే పెట్రోల్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ ఇంటర్నేషనల్ రేటింగ్స్ ఉంటాయి, నేను కాదన్ను. అయినా మన రాష్ట్రంలో ఎంత ఎక్స్ట్రా ట్యాక్స్ ఉంది. పక్క రాష్ట్రాల్లో బోర్డులు పెట్టి మా రాష్ట్రంలో పెట్రోల్ డీజిల్ ధర తక్కువ ఉంది అని బోర్డర్లో సిటీస్ లో పిలిపించుకొని కొట్టించుకుంటున్నారంటే మరి పరిస్థితి ఏమిటి? రేపు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే దాని రేట్లు కూడా పెరుగుతాయి. పెట్రోల్ డీజిల్ 125 రూపాయలు అవ్వకపోతే మీరు అడగండి, ఆయన పొరపాటున వస్తే. ఈ రాజధాని ప్రాంతంలో మీకు ఒకప్పుడు ఎంత ఉండే రేట్లు? 2014 ముందు భూముల ధరలు ఎంత ఉండేవి? అసలు కొనేవాడు ఉండేవాడా ఒకప్పుడు? ఈ రోజున ఎవ్వడు కొనేవాడు. ఒకప్పుడు ఎన్ఆర్ఐలు కానీ ఇంకొకళ్ళు కానీ డబ్బులున్న వాళ్ళు ఈ చుట్టుపక్కల ప్రాంతాల్లో స్థలాలు పొలాలు కొనుక్కునేవాళ్ళు. ఎందుకంటే మా తల్లిదండ్రులు ఇక్కడ ఉన్నారు, ఈ రాష్ట్రానికి మేము ఏదో ఒక రోజు రావాలి, మా గ్రామాల్లో అభివృద్ధి చెందాలి అని. నేను అక్కడి నుంచి వచ్చిన వాడిని చెప్తున్నా, ఈ రోజు ఒక్కడంటే ఒక్కడు కాదు కదా, ఒక్క ఎకరం కూడా కొనేటువంటి పరిస్థితి లేదు. ఎవరికి ఇక్కడికి రావాలన్న ఇంట్రెస్ట్ కూడా పోయింది. ఎందుకంటే ఇంత అరాచకం, రాజధాని ప్రాంతాన్ని ఇంత అన్యాయంగా చేశారు కాబట్టి. మరి మన మట్టిలో నుంచి వెళ్ళిన వాళ్ళకే దీని మీద ప్రేమ లేకపోతే వేరే వాడికి ఎందుకు ఉంటుంది? ఎవడొచ్చి ఇక్కడ కొంటాడు? ఇది ఆలోచించాలి మీరందరూ కూడా. భూముల రేట్లు విపరీతంగా ఈరోజు పడిపోయినాయి. ఒక భూమి రాజధాని ప్రాంతం వస్తే అన్ని వర్గాల వారు, అన్ని కులాల వాళ్ళ భూమి రేట్లు పెరుగుతాయి. ఇది కూడా మీరందరూ ఒక్కసారి థింక్ చేయండి. ఒకవేళ రాకపోతే ఇప్పుడు ఉన్న రేట్లకి సగానికి సగం పడిపోతాయి మీకు. ఇట్లా నేను చెప్పుకుంటా పోతే ఒక 2 గంటలు మాట్లాడవచ్చు. ఇక్కడ జరుగుతున్నటువంటి కేవలం ఎందుకు ఇదంతా చేస్తున్నారు, అసలు దేనికి ఇంత అవసరం ఏంటి? వైజాగ్ మీరు ఒకసారి చూడండి, క్యాపిటల్ మనం ఎందుకు తీసేయాలి? ఒక క్యాపిటల్ అనేది ఒక ప్రాంతానికి రావాలంటే ఎన్నో జన్మల అదృష్టం చేసుకుంటే తప్పించి రాదు. క్యాపిటల్ ఎన్నిసార్లు వస్తుంది లైఫ్ లో? ఒక్కసారే కదా వచ్చేది. ఏదో మన అదృష్టం కొద్ది రాష్ట్రం ఒకసారి బాధపడ్డా విడిపోయింది కాబట్టి విడిపోయిన దాని ప్రకారం క్యాపిటల్ వచ్చింది. ఒకసారి వస్తే ఇక మరి ఇక వచ్చే తరతరాలుగా అదే కదా క్యాపిటల్. అలాంటి క్యాపిటల్ అదృష్టం మన కళ్ళ ముందు ఉన్నదాన్ని తీసి పారేశారు. కిలారు రోశయ్య గారు అంటారు, నేను పక్కా లోకల్ అని చెప్తారు. 3 క్యాపిటల్స్ కి సమర్థిస్తారంట. ఏ విధంగా మీరు సమర్థిస్తారు 3 క్యాపిటల్స్ కి? మీరు ఏ రోజన్నా ఎలక్షన్ ముందు చెప్పారా 3 క్యాపిటల్స్ అని? చెప్పలేదు కదా. అసెంబ్లీలో చెప్పారు కదా, తాడేపల్లిలో నేను ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడే క్యాపిటల్ ఉంటుందని మీరు చెప్పారా లేదా? ఆ రోజు చెప్పి ఈ రోజు మీరు మడమ తిప్పుతున్నారు. పోనీ ఎందుకు వైజాగ్ పెడతానన్నారు క్యాపిటల్? వైజాగ్ క్యాపిటల్ పెడతానంటే ఒక్కళ్ళంటే ఒక్కడు ఆస్వా మిమ్మల్ని పిలుస్తున్నారా రమ్మని? ఎందుకు వాళ్ళు ఒప్పుకోవట్లేదో తెలుసా మీకు? అక్కడ విజయసాయి రెడ్డి గారు ఇంకొక వ్యక్తి వెళ్ళి ఆ ప్రాంతంలో ఉన్న మంచి మంచి హోటల్స్ కానీ, లేకపోతే బిల్డింగులు కానీ, కళ్యాణ మండపాలు కానీ, ఇవన్నీ ఆయన కన్ను పడితే అది ఆయనకి దక్కాలంట.
ఇది వాస్తవం బ్రదర్, ఎందుకంటే అక్కడ నాకు ఉన్నారు కాబట్టి, మనుషులు ఉన్నారు కాబట్టి. మీకు ఎంత రేటు కావాలో చెప్పండి, ఆ రేటు ఇస్తా, బిల్డింగ్ మాత్రం నాకు కావాలి. ఇది ఆ ప్రాంతంలో బాగా స్ప్రెడ్ అయిపోయి ప్రతి ఒక్కరికి తెలిసిపోయి, ఈ అరాచకం ఇక్కడ ఉంటే మాకు వద్దు, మేము ప్రశాంతంగా వైజాగ్ లో ఉన్నాం, మాకొద్దు బాబు మీ రాయలసీమ ప్రాంతపు రాజకీయం అని చెప్పి అక్కడి ప్రజలు ఎవ్వరూ కూడా ఈరోజు క్యాపిటల్ని ఇష్టపడటం లేదు. మరి ఈ ప్రాంతంలో మరి ఎట్లా, ఏ విధంగా మీరు క్యాపిటల్ మూడుగా చేస్తారు? కాబట్టి కిలారి రోశయ్య గారు, నేను చెప్తా ఉన్నా, మీరు పక్కా లోకల్ అని పోస్టర్లో వేసుకుంటే సరిపోదు. మీ ఆలోచన విధానం, మీ మనస్సు కూడా పక్కా లోకల్ గా ఉండాలి తప్పించి జగన్మోహన్ రెడ్డి గారికి పాదాల మీద ఆయన ఏది చెబితే అది తోలుబొమ్మలాగా ఊగటం కాదు. నేను ఒకటే చెప్తా ఉన్నా మీ ప్రాంత ప్రజలందరికీ కూడా, ఇదే ఇలాంటి పరిస్థితి కనుక నాకు కనుక వచ్చి ఉంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఎంత ఖర్చు పెట్టి ఎంత తిరిగి ఈరోజు నేను పార్లమెంట్ మెంబర్గా అవబోతున్నా, ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా రాజీనామా చేసి స్పీకర్ దగ్గర కొట్టి వచ్చేవాడిని. అలాంటి నీతి, నిజాయితీ, నిబద్ధత ఉన్నటువంటి వ్యక్తిని నేను. కాబట్టి ఒక్కసారి మీ అందరినీ నేను కోరుకునేది ఏంటంటే, కేవలం కులం కాకుండా మనిషి గుణాలు చూసి నా చరిత్ర, నా జీవితం ఒక ఓపెన్ బుక్. ఇవాళే రాశారు సాక్షిలో, టీవీలో నా గురించి ఒక 3 నిమిషాలు. 2014 ఎంత చదువు, 2001కి ముందంట నాకు తినటానికి అన్నం కూడా లేదంట. వాస్తవమే, నేను ఎప్పుడు తినటానికి ఉంది, నేను గొప్ప డబ్బుతో పుట్టానని నేనే చెప్పాను. నాకు ఆ రోజు తినటానికి లేదు, హోటల్లో ఉన్నాం. కాకపోతే కష్టపడి సంపాదించుకొని ఈ రోజు ఈ స్థితికి వచ్చాం. ఇది పేదవాళ్ళకి ప్రతి ఒక్కళ్ళకి కూడా ఒక స్టోరీ, ఇన్స్పిరేషన్. ఎవరైనా నాలాగా అవ్వాలనుకునే వాళ్ళకి ధైర్యంగా చెప్తాను బ్రదర్, నాకు ఆ రోజు తినటానికి లేదు, హోటల్లో ప్లేట్లు తీసేవాళ్ళు లేనప్పుడు నేను ప్లేట్లు కూడా తీశాను, గర్వంగా చెప్పుకోగలను నేను అది చేశాను అని. ఇందులో తప్పే ఉంది. డిగ్నిటీ ఆఫ్ లేబర్, మీకు దానికి విలువ తెలియదు. అందుకే నేను ఈ రోజు ప్రతి పేదవాడి హృదయం ఎలా ఉంటుందో, వాళ్ళు ఎలా ఆలోచిస్తారో తెలిసిన వ్యక్తిని నేను. కాబట్టి మీరు నిజాలు మాట్లాడండి, మీరు చేసిన పనులు చెప్పండి, మాకు ప్రశ్నించే అధికారం ఉంది. మేము ప్రతిపక్షంలో ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి గారిని నేను అటాక్ చేయకూడదంట. ఎందుకు చేయకూడదు? నేను పోటీ చేసేదే ప్రతిపక్షంలో. నేనేమన్నా ఫిజికల్ గా అటాక్ చేస్తున్నాను? నేను ప్రశ్నలు అడుగుతున్నాను. మీరు చేసిన అభివృద్ధి మీద, దుర్మార్గాల మీద ప్రశ్నించకుండా ఎలా ఉంటాం? జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా దేవుడా నేను ప్రశ్నించకుండా ఉండటానికి? తప్పనిసరిగా కిలారి రోశయ్య గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎవరైనా ప్రశ్నిస్తాం తప్పు జరిగినప్పుడు.
కాబట్టి ఏది ఏమైనా మంచి స్వాగతం ఇచ్చిన మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఒక్కటి ఆఖరిగా చెప్తా ఉన్నా, మీరు ఇంకా కూడా ఎవరన్నా జగన్మోహన్ రెడ్డి గారికి ఓట్లు వేసినా నాకు ఇబ్బంది లేదు. కాకపోతే మీకు ఏ పనులు కావాలన్నా మా దగ్గరికి రండి, చేసి పెడతాం. Thank you brothers.